Bro, సినిమాల్లో సైడ్ నటినట్లు అందరికీ గుర్తుంటారు. కొంతకాలం వాళ్ళు టైం ఉంటుంది, వాళ్ళ ప్రైమ్ టైం నడుస్తుంది, ఆ టైంలో కొంత సంపాదించుకుంటారు, పక్కకు వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ మనకు తెలిసిన నటి, కొన్ని సినిమాలతో తెలుగులో పాపులర్ అయిన నటి పాకీజా గారు అనమాట. సో అసలు ఆవిడ భిక్షాటం చేసుకునే పరిస్థితి దాకా వచ్చారంట. సో అప్పుడప్పుడు వార్తల్లో ఎవరో ఒకళ్ళు మన సుమన్ టీవీ లాంటి వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకళ్ళు చూపిస్తూ ఉంటే తప్ప ఆవిడ బయటికి రాని పరిస్థితి.
హ్మ్.
సో మళ్ళీ ఇప్పుడు ఆవిడకి భిక్షాటం చేసుకునే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
అసలు ఆవిడ ఏంటి ఆవిడ స్టోరీ?
హ్మ్. అయితే రీసెంట్‌గా పాకిజా గారు కనకదుర్గమ్మ టెంపుల్‌ని సందర్శించడానికి అక్కడికొచ్చారు. సో, అక్కడికొచ్చినప్పుడు ఒక టీవీ ఛానెల్‌తోని మాట్లాడుతున్నప్పుడు తను మాట్లాడే మాటలు వింటూ ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఏడుపొచ్చే విధంగా తన దుస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చాలామంది అప్పట్లో నైంటీస్‌లో మాత్రం తను లేకుండా ఏ ఒక్క సినిమా కూడా వచ్చేది కాదు. ముఖ్యంగా మోహన్ బాబు గారి చొరవతోని తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన పాకిజా గారు అప్పటి నుంచి తను ఫస్ట్ సినిమా చేసిన తర్వాత ఆ సినిమాలో తన క్యారెక్టర్ పేరు పాకిజా. సో ఆ క్యారెక్టర్కి మంచి పేరు వచ్చింది, మంచి ఆదరణ వచ్చింది, మంచి ఫేమ్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఎన్ని సినిమాలు చేసినా ఎన్ని క్యారెక్టర్లు వచ్చినా కూడా పాకిజా అనే ఒక ముద్ర మాత్రం పడిపోయింది. సో మరి తన నిజమైన పేరు వాసుకి, కే వాసుకి. సో మరి పాకిజాగా పిలువబడే ఆమె ఈ రీసెంట్ టైంలో చూసుకుంటే ఒకానొక టీవీ ఛానల్లో కనిపించిన తర్వాత త- కొంతమంది సెలబ్రిటీస్ హెల్ప్ చేయడం కావచ్చు, ఆ తర్వాత కొంతవరకు బాగానే ఉన్నారు. సో రీసెంట్గా కనకదుర్గమ్మ ఆలయాన్ని చూడడానికి వెళ్ళిన ఆమె అక్కడ ఇంకొక టీవీ ఛానల్తో మాట్లాడుతున్నప్పుడు తన జీవితం గురించి, తన పరిస్థితి గురించి చెప్పారు. సో ప్రజెంట్ అయితే నా పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అప్పుడప్పుడు తినడానికి తిండి కూడా లేక నేను కొంతమందిని భిక్షాటన చేసే పరిస్థితికి నా ఒక సిచ్యువేషన్ అనేది వచ్చింది. సో కొంతమంది ఎవరైనా నాకు హెల్ప్ చేయాలనుకుంటే కనీసం ఒక్క రూపాయినా కూడా నాకు హెల్ప్ చేయండి అనే విధంగా కూడా వేడుకున్నారు. అండ్ that నేను ఇప్పుడు మాకు అక్కడ నా తమిళ్ అయినప్పటికీ కూడా నా తమిళ్ ప్రభుత్వం కానీ తమిళ్ సినిమా ఇండస్ట్రీ కానీ ఎవ్వరు కూడా పట్టించుకోవట్లేదు. అంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళందరికీ కూడా చిన్న వీడియో రూపంలో నా కష్టాలన్నీ కూడా చెప్పి ఒక వీడియోని పంపించినప్పటికీ చూస్తున్నారు తప్ప ఎవరంటే ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు రెస్పాండ్ ఇవ్వట్లేదు. సో అక్కడ ఏదో ఎవరు కూడా ప్రభుత్వం కానీ సినిమా ఇండస్ట్రీ కానీ ఎవరు కూడా నన్ను పట్టించుకోవట్లేదు. సో కనీసం తెలుగు వాళ్ళైనా నాకు తెలుగు సినిమా ఇండస్ట్రీ లైఫ్ ఇచ్చింది, తెలుగు సినిమా ఇండస్ట్రీలో నేను స్థిరపడ్డాను, ఒక పాకిజాగా ఇంత మంచి పేరుంది, ఇప్పటికి కూడా ఆ పేరుతో పిలుస్తున్నారంటే ఖచ్చితంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ పెట్టినటువంటి భిక్ష కాబట్టి కనీసం మీరైనా నన్ను ఆదరిస్తారని చెప్పేసి ఇక్కడ అడుగుతున్నాను. ఇక్కడ కనీసం డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు అయినా కూడా నాకు ఆంధ్రాలో కనీసం ఒక పెన్షన్ వెసులుబాటు అయినా నాకు కల్పిస్తే జీవితాంతం కూడా మీ పేరు పెట్టుకొని నేను బతికేస్తాను సార్ అనే విధంగా తను వేడుకోవడం జరిగింది. ఒకవేళ కావాలనుకుంటే నా ఊపిరి ఉన్నంత వరకు కూడా మీ పార్టీ కోసం ఊరు ఊరు కూడా తిరిగి నేను ప్రచారం చేస్తాను, నాకు ఒక చిన్న సహాయం చేయండి, ఒక పెన్షన్ వెసులుబాటు నాకు కల్పించండి అనే విధంగా పాకిజా గారు కోరుకుంటున్నారు. సో అదేవిధంగా ఒకానొక సమయంలో చనిపోయే స్టేజ్ కూడా వెళ్ళినప్పుడు మన చిరంజీవి గారు లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు కొంతమంది సహాయ చే సహాయం చేయడం వల్ల తను చనిపోయే వ్యక్తి కూడా ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో ఉన్నాను. సో మరి అలాంటి గొప్ప గొప్ప వాళ్ళు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఈ ఒక్కసారికి నాకు హెల్ప్ చేయండి, చిన్న ఈ యొక్క పెన్షన్ అన్న నాకు కల్పించండి అనే విధంగా తను ఏడుస్తూ మ- మాట్లాడడం జరిగింది. సో మొత్తానికైతే అప్పట్లో అంత మంచి పేరున్నటువంటి పాకిజా గారు ఇప్పుడు భిక్షాటన చేసే స్థాయికి వచ్చారనే విధంగా చాలామంది కూడా తనకు హెల్ప్ చేయండి చేయండి అనే విధంగా సోషల్ మీడియాలో ఈ వీడియోని మాత్రం షేర్ చేస్తూ ఉన్నారు.